ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవి నమః. 10వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం శనివారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:49, సూర్యాస్తమం సాయంత్రం 6:35 వరకు. తిథి త్రయోదశి సాయంత్రం 5:30 వరకు ఉండి తర్వాత చతుర్దశి వచ్చును. నక్షత్రం చిత్తా నక్షత్రం తెల్లవారుజామున 3:09 వరకు ఉండి తరువాత స్వాతి నక్షత్రం వచ్చును. వర్జ్యం ఉదయం 9:11 నుండి ఉదయం 10:59 వరకు ఉండును. దుర్ముహూర్తం ఉదయం 7:31 నుండి ఉదయం 8:22 వరకు ఉండును. రాహుకాలం ఉదయం 9:01 నుండి ఉదయం 10:36 వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:13 నుండి తెల్లవారుజామున 5:01 వరకు ఉండును. అమృత గడియలు రాత్రి 8:01 నుండి రాత్రి 9:49 వరకు ఉండును. అభిజిత ముహూర్తం ఉదయం 11:47 నుండి మధ్యాహ్నము 12:38 వరకు ఉండును. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.